స్వచ్ఛమైన గాలి అరగంటకు ఐదు వేలు రూపాయలు. కాలుష్య నగరంలో స్వచ్ఛమైన గాలి చాలా మందికి అందని ద్రాక్షగానే మారింది. ఇప్పటికే ఢిల్లీలో పరిస్థితి ఎంతగా దిగజారిందో తెలిసిందే. అదే దారిలో ఇప్పుడు హైదరాబాద్ కూడా పయనిస్తుందని కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్న కాలుష్య కారక గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. తాగే నీటిని కొనుక్కుంటూ ఉన్నాము. రాబోయే రోజుల్లో పీల్చే గాలిని కొనుక్కోవాల్సిందేనేమో అని కొందరు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎప్పటి వరకు ఎందుకు అన్నట్లుగా నగరంలో ఆక్సిజన్ చేంబర్స్ కూడా వస్తూ ఉన్నాయి. అరగంట పాటు స్వచ్ఛమైన గాలి అంటే ఆక్సిజన్ కోసం ఐదు వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ఫిజికల్ థెరపిస్టులు చెబుతూ ఉన్నారు. గతంలో స్వచ్ఛమైన ఆక్సిజన్ అందించే ఏర్పాటు కొంతమంది చేశారు కానీ తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా హైపర్బెరిక్ ఆక్సిజన్ థెరపీ అందుబాటులోకి తీసుకొచ్చింది రాస్ మెడికల్ ఫిట్నెస్ సెంటర్. వంద శాతం స్వచ్ఛమైన ఆక్సిజన్ను ప్రెషరైజ్డ్ చేంబర్లో అందించడం తమ ప్రత్యేకత అని అంటూ ఉన్నారు జూబ్లీ హిల్స్లోని రాస్ మెడికల్ ఫిట్నెస్ సెంటర్లో ఫిజికల్ థెరపిస్ట్ సయ్యద్ ఖలీల్. సాధారణ వాతావరణంలో మనం పీల్చే గాలిలో ఇరవై శాతం మాత్రమే ఆక్సిజన్ ఉంటుంది. దానిలో పదహైదు శాతం మళ్ళీ మనం బయటకు వదిలేస్తాము. అంటే మన శరీరం వాడుకునేది కేవలం ఐదు శాతం మాత్రమే. అదే తమ హెచ్బిఓటి చేంబర్లో నూరు శాతం ఆక్సిజన్ ఉంటుందని, కొలాజిన్ ప్రేరేపితమవుతుంది అంటున్నారు ఆయన. దీనివల్ల ముడతలు తగ్గుతాయని, వయస్సు ప్రభావం కూడా నెమ్మదిస్తుందని చెబుతూ ఉన్నారు. హెచ్బిఓటి అనేది కోత అవసరం లేని ఓ చికిత్స. మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు వంద శాతం స్వచ్ఛమైన ఆక్సిజన్ సరఫరా చేసే ఈ చేంబర్లో నిర్దిష్ట సమయం ఉంటే సరిపోతుంది. ఆక్సిజన్ పూర్తిగా అందడం వల్ల కణజాలం త్వరగా శక్తిని పుంజుకుంటుంది. మధుమేహులకు డయాబెటిక్ న్యూరోపతి సమస్యల నుండి ఉపశమనం కూడా కలుగుతుంది. క్యాన్సర్ రోగులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. న్యూరో డిజనరేటివ్, జ్ఞాపక శక్తి, ఒత్తిడి సమస్యలను కూడా తగ్గిస్తుంది అని వివరించారు. హైపర్బెరిక్ ఆక్సిజన్ థెరపీ ఇప్పుడు వైద్య చికిత్సలలో ఒక విప్లవంగానే చెప్పాల్సి ఉందంటున్నారు ఖలీల్. నాడి, జీవక్రియ ఆరోగ్యానికి ఇది మద్దతు అందిస్తుందన్న ఆయన రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుందంటున్నారు. అలాగని అందరికీ ఒకే తరహా చికిత్స పనికి రాదంటూ ఓ వ్యక్తి ఆరోగ్య స్థితి, వారి అవసరాలను పరిగణలోకి తీసుకుని అరగంట నుండి రెండు గంటల పాటు వంద శాతం ఆక్సిజన్ అందిస్తామంటున్నారు. ఏకధాటిగా ఆక్సిజన్ను అందించడం వల్ల ఆరోగ్య సమస్యలేవి ఉండవా అంటే తాము హాస్పిటల్ వాతావరణంలో ముక్కుకు మాస్క్ పెట్టి ఆక్సిజన్ పంప్ చేయడం లేదని, స్వచ్ఛమైన ఆక్సిజన్ నిండిన చేంబర్లో తమ తంట తాముగా గాలి పీల్చుకునే అవకాశం కల్పిస్తుండటం వల్ల సమస్యలేమీ రావని వెల్లడించారు. ఒక్కో సెషన్కు ఐదు వేల రూపాయల నుండి ఛార్జీలు మొదలవుతాయని, వినియోగించుకునే సమయం, వారి ఆరోగ్య స్థితిని అనుసరించి ధరలు మారుతుంటాయని వివరించారు.